హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చిన వీడియో ఏంటంటే, మా వారు ఎండిపోయిన ఎండు కొబ్బరికాయలు తీసుకొని వచ్చారు వాళ్ళ ఫ్రెండ్ ఇస్తే. సో మేము ఎప్పుడూ తీయలేదు, అలాంటివి ఎప్పుడు ట్రై చేయలేదు. బట్ నేను చెయ్యను అన్నా కానీ ఒకసారి ట్రై చేద్దాము తీద్దాము అంటే సరే అన్నాను. ఇంకా కాయలన్నీ ముందేసుకొని కూర్చున్నాము. ఇంకా ఇవి ఉలియను సుత్తి తీసుకొని వచ్చాను, ఒక చాకు తెచ్చాను. మా పిల్లలు కూడా మా పక్కన సైలెంట్గా కూర్చొని మేము చేసే వాటిని చూస్తా అసలు దాన్ని విచిత్రంగా చూస్తున్నారు. వాళ్ళకి తెలియదు అవేంటో, అడుగుతూ ఉన్నారు మమ్మల్ని. చెప్పాము. తర్వాత ట్రై చేసాము ఇద్దరం కలిసి. ఎంత ప్రయత్నిస్తున్నా కానీ రావట్లేదు ఫ్రెండ్స్ అది. అంటే మాకు ఎప్పుడూ అలవాట్లేదు కదా, సో పట్టుకొని ఇంక ఇద్దరం కాయ, నేను ఒకసారి కాయ పట్టుకొని పట్టుకొని ఉంటే తను ఉల్లిపెట్టి సుత్తితో కొట్టడం, తర్వాత నేను సుత్తితో అంటే ఉల్లి పట్టుకొని నేను కొట్టడం, అలా చేశాము. బట్ అప్పటికి కుదరలేదు ఎంత ట్రై చేసినా కానీ. మా చిన్న పాపకైతే తెలియదు కదా వాటి గురించి. తనైతే ఇంత సింపుల్ దాన్ని ఏంటమ్మా ఇంత కష్టపడుతున్నారు మీరు అని మాట్లాడుతూ ఉంది, మా మీద కామెంట్స్ వేస్తూ ఉంది. తనకి తెలియదు కాబట్టి. మేము చాలా అసలు మా బలం మొత్తం వాటి మీద ఉపయోగిస్తూ ఉన్నాము. అదిగో స్వామి అయితే కాసేపు నేను, కాసేపు స్వామి, తను కూడా చాలా ప్రయత్నించాడనమాట. అన్నీ ఒలుద్దామని ముందేసుకున్నాం, బట్ అవన్నీ ఒలిచేటట్టు నాకు అనిపించట్లేదు. ఆ టైంలో అనిపించింది. నేను తనతో స్వామితో కూడా అంటా ఉన్నాను, సరే ట్రై చేద్దామని ఇంకో కాయ తీసుకొని కొంచెం మెత్తబడిద్దేమో అని, అంటే ఆ పైన అదంతా ఆ సుత్తితో కాసేపు కొట్టి చూశాను, బట్ రాలేదు. మా స్వామి కుదరదు అలా, ఇదే బెటరు, నేను చేసేటట్టే చేద్దాము అని అన్నారు. అయినా నేను ఒకసారి ట్రై చేద్దామని కాసేపు సుత్తితో కొట్టి, తర్వాత మళ్ళీ చాకు తీసుకొని చాకుతో కోసి శతవిధ ప్రయత్నాలు అయితే చేస్తున్నాను ఇంకో కాయ తీసుకొని. బట్ తర్వాత చేసి ఇంక నా వల్ల కాక నేను ఆ కాయను పక్కన పెట్టేసి, ఇంకా స్వామి అన్నారు ఫస్ట్ ఈ కాయ తీద్దాము అనేలోపు తను తీసే కాయనే ఇంకా ఇద్దరం కలిసి చాలా ట్రై చేసామన్నమాట. మా పెద్ద పాప చూడండి ఎలా చూస్తుందో ఆ కాయకెళ్ళి మేమిద్దరం చేసే పనులకి. తర్వాత ఇంకా ఇద్దరం కష్టపడి తీసా ఒక కాయనైతే అదిగో ఇప్పుడు నేను కొడుతున్నాను చూడండి. అలా చాలాసేపు ఒక్కొక్క ఆ పీస్ తీయడానికి చాలా కష్టపడ్డామన్నమాట. అవి అతుక్కుపోయి ఉన్నాయి, అస్సలు రావట్లేదు. అదిగో నేను కొడుతున్నాను చూడండి ఎలా కొడుతున్నాను.
అదనమాట. మీరు ఎప్పుడన్నా ఇలాంటిది కొబ్బరికాయలు ఎండిపోయినవి తీసారా ఫ్రెండ్స్? మీలో ఎవరైనా ఇలా చేసుంటే, అంటే మీకు టెక్నిక్స్ ఇవన్నీ తెలిసి ఉంటాయి కదా, మీరు చేసి ఉండుంటే మీకేమైనా తెలిస్తే చెప్పండి. ఇంకా చాలా కాయలు ఉన్నాయి చేయాల్సినవి. అది చూడండి ఫ్రెండ్స్, ఇద్దరం కలిసి కుస్తీ పడుతున్నాం ఒక కాయ మీద, ఎలా తీస్తున్నామో. అలాగే కాసేపు ఉలిపెట్టి సుత్తితో కొట్టి తర్వాత మళ్ళీ ఆ పీచు కొంచెం లేచాక ఇద్దరం తనొక పక్క నేనొక పక్క హ్యాండ్స్తో పట్టుకొని ఇద్దరం లాక్కుంటున్నాం అన్నమాట. అసలు ఎలా కష్టపడ్డామంటే ఒక కాయకి అయినా కానీ వల్ల కావట్లేదు, అది అసలు రావట్లేదు ఆ కాయ అనేది. అసలు ఎంత కష్టపడ్డాడో చూడండి ఆ స్వామిని, మీకే అర్థమవుతుంది తీసేటప్పుడు మా బలం ఎంత ఉపయోగిస్తున్నామో వాటి మీద. ఇప్పుడు మళ్ళీ కొంచెం హాఫ్ వరకు వచ్చేసింది, ఇంకా హాఫ్ ఉందన్నమాట. అది ఫస్ట్ కాయకే. ఇంకా మేము అసలు అన్నీ తీద్దామన్నట్టుగా అసలు ముందేసుకున్నాం. అసలు ఒక్కదాన్ని అరగంట పట్టింది మాకు ఆ కాయని తీయడానికి. అది ఇప్పుడు నేను ప్రయత్నిస్తున్నాను, ఇద్దరం కలిసి పీకుతా ఉన్నాము. ఇది అసలు ఎలా కష్టపడ్డామో చూడండి. మా బలాన్ని ఉపయోగిస్తే కానీ మాకు ఆ కాయ పూర్తిగా రాలేదు. అదిగో చూపించాను కదా, ఆ చిన్న కాయని తీయడానికి ఎంత కష్టపడ్డామో మేమిద్దరం కలిసి. అస్సలు రావట్లేదు. ఆ చిన్న కాయకే మాకు అంత టైం పట్టిందంటే మా స్వామి వచ్చి ఆ ఉన్న వాటిల్లో పెద్ద కాయ తీసుకొచ్చి ఇది తీద్దాం అని చెప్పి మరీ పెట్టాడనమాట. సరే ఒకటి వచ్చింది కదా ఇంకొకటి కూడా ట్రై చేద్దామని చెప్పి ఇంకా మళ్ళీ అంటే అది తీసిన టెక్నిక్స్ కొన్ని తెలిసినాయి కాబట్టి ఆ టెక్నిక్సే దీని మీద ఉపయోగించి ట్రై చేద్దాం అనుకున్నాము. బట్ ఇది ఇంకా హార్డ్గా ఉంది, ఫస్ట్ తీసిన దాని మీద కంటే ఇది ఇంకా హార్డ్గా ఉందనమాట. ఇంకా తను సరే అని ఇద్దరం ఆ ఫస్ట్ ఎలా తీసామో దీనికి కొంచెం దాన్ని ఆల్రెడీ ట్రై చేసి చూసాం కాబట్టి దీని మీద కొంచెం పర్లేదు, ఎక్కడ పెట్టి ఎలా కొట్టాలో అవన్నీ అర్థమైనాయి. సో ఫస్ట్ ఏం చేసామంటే ఆ పెద్ద కాయకి వరుసగా ఉలిపెట్టి సుత్తితో కొట్టుకుంటా వచ్చాము. తర్వాత మళ్ళీ దాన్ని నిలువుగా పెట్టి అక్కడ పెడితే కొంచెం వెడల్పు అయిద్దని కొంచెం వేరు వేరుగా వస్తాయి కదా, అవి పట్టుకొని పీకేద్దాము అనుకొని అలా కొట్టించానమాట నేనే చెప్పి ఐడియా ఇచ్చి స్వామికి. బట్ అది కూడా అసలు అక్కడ ఎంత హార్డ్గా ఉందంటే రాను కూడా రావట్లేదు. కొట్టాడు చాలాసేపు, ఒక 2 వచ్చినాయి అన్నమాట, 2 ప్యాటల్లాగా. అవి పట్టుకొని చాలా లాగడానికి ట్రై చేసాము, అస్సలు రావట్లేదు. మళ్ళీ ఇంకో సైడ్ తిప్పి మళ్ళీ అక్కడ ఉలిపెట్టి కొట్టాడు. ఇంక నేనే చూపిచ్చి ఇక్కడ ట్రై చేద్దాం, మళ్ళీ ఇంకా 2 పేటలు వస్తే అవి పీకేద్దాము అని అంటే ట్రై చేసాము సుత్తితో కొట్టి, కాకపోతే కుదరట్లేదు. మళ్ళీ ఫస్ట్ తీసిన దగ్గరే మళ్ళీ అక్కడ మధ్యలో రావట్లేదు అన్నాను కదా, అక్కడ పెట్టి మళ్ళీ కొట్టి అదిగో పడిపోయాను చూడండి. అలా మా బలాన్ని అలా ఉపయోగించాము. అలా అక్కడ కొట్టి ఆ తర్వాత ఇద్దరం కలిసి తను కాయ పట్టుకుంటే నేను అది పట్టుకొని లాగి అలా తీసేటప్పుడు పడిపోయానమాట. తర్వాత మళ్ళీ ప్రయత్నిస్తే ఇంకొకసారి నేను కొడదామని ట్రై చేస్తా, పాపం ఉలిని పెట్టి నేను చూసుకోలేదు స్వామి హ్యాండ్ని, తన లిటిల్ ఫింగర్కి ఒత్తుకుపోయి కొంచెం వాచినట్టు అయింది. తనకి బాగా ఒత్తుకుంది, నేను చూసుకోలేదు, కొడదామని హ్యాండ్తో బలంగా పెట్టేశాను. తర్వాత ఆయన ఆ దెబ్బ తగిలినా పట్టించుకోకుండా సరే ట్రై చేద్దామని చెప్పి ఇద్దరం కలిసి ట్రై చేసాము. అదిగో తీస్తానే ఉన్నాము. నేనైతే 2 టైమ్స్ పడిపోయానమాట లాగుతా. అదిగో హాఫ్ తీసేసాము. ఇంకా హాఫ్ తీయడానికి చాలా కష్టపడ్డాము. ఇంకా బ్యాక్ సైడ్కి తిప్పి మళ్ళీ ఆ ఉలిని పెట్టి అది 2 పేటలుగా తీస్తే మళ్ళీ తీయడానికి ఈజీగా ఉండిద్ది అని చెప్పి తిప్పి చేస్తున్నాము. మా చిన్న పాప అయితే ఎంతసేపు తీస్తారమ్మా మీరు, అసలు చాలా ఈజీ పనిని చాలా లేటుగా చేస్తున్నారు మీరు, మీకు చేత కావట్లేదు అని కామెంట్ చేస్తూ ఉంది మా మీద. మా పెద్ద పాప మాత్రం చాలా ఇంట్రెస్ట్గా చూస్తుంది మాకెళ్ళి. ఎందుకు చూస్తున్నారంటే ఇప్పుడు మేము సెకండ్ కాయ తీసాం కదా, ఆ కాయలో కొబ్బరి నీళ్ళు ఉన్నాయన్నమాట. ఆ నీళ్ళు తాగుదామని వీళ్ళు ఎదురు చూస్తున్నారు. అది ఎప్పుడు తీస్తామా, ఎప్పుడు వీళ్ళు మాకు పగలగొట్టి గ్లాసుల్లోకి పోసిస్తారా అని ఎదురు చూస్తున్నారు. సో మా చిన్న పాపకైతే కొంచెం తిండిపోతు మా చిన్న పాప, దానికైతే ఎంత ఇంట్రెస్ట్ అంటే ఇంకా వాటరు మామూలుగానే కొబ్బరి కానీ కొబ్బరి నీళ్ళన్నా ఇంట్రెస్ట్ అనమాట తనకి తాగడం తినడం అంటే. సో తను ఇంకా అమ్మా త్వరగా తీయండి, అంత ఈజీ అయిన దాన్ని ఇంత కష్టపడుతున్నారేంటమ్మా అని డైలాగ్స్ వేసింది చాలాసేపు. తర్వాత మేము శతవిధ ప్రయత్నాలు చేసి దాన్ని పీకి లాగి పీచు లాగి అసలు ఎంత కష్టపడుతున్నామో చూడండి. అసలు అక్కడ సెకండ్ కాయకే అప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ పైనే అయ్యింది 2 కాయలు తీయడానికి. చూడండి ఎలా చాకుతో కోస్తున్నావు రాకది, అంటే ఆ పీచ్ అనేది ఆ కాయకి అతక్కపోయింది కదా. సో దాన్ని అదిగో లాస్ట్కి తీసాం చూడండి. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.